నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, ప్రభుత్వాన్ని కూడా స్థాపించింది 65 సీట్లతోటి. అయితే ఇప్పుడు ప్రధానంగా అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికల వైపే ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏ పార్టీ ఇవాళ అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం చేజిక్కించుకోబోతుందనే చర్చ ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని పార్టీలు మెజారిటీ స్థానాలు గెలవాలనే లక్ష్యం కనిపిస్తుంది. ఓవైపు ఏపీ విషయం ఆ రాజకీయం కొంత భిన్నంగా కనిపిస్తుంది. అక్కడ అధికార పార్టీగా ఉన్నటువంటి వైసీపీ గ్రాఫ్ పడిపోతున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ తాజాగా ఇచ్చినటువంటి సర్వేల్లో వెలుగు చూస్తున్నటువంటి అంశం. అయితే ఇవాళ ప్రస్తుతం తాజాగా India Today mood of the nation survey వెల్లడించింది. ఆ వివరాలు, ఆ సర్వే రిపోర్ట్ మీద పెద్ద ఎత్తున ఇవాళ చర్చ జరుగుతోంది మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఏంటి, ఎందుకు చర్చ జరుగుతోంది అంటే ప్రధానంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ కూడా, లేకుంటే బీజేపీ, కాంగ్రెస్ మూడు ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఇవాళ హోరాహోరీ పోరులో పార్లమెంట్లో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవాలని ఒక లక్ష్యం కనిపిస్తోంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు ఏ పార్టీని కొంత గట్టెక్కించబోతున్నారు, ఎన్ని సీట్లు ఏ పార్టీ ఖాతాలో పడబోతున్నాయి అనేది కొంత ఆసక్తికర ఉత్కంఠమైనటువంటి చర్చ తెలంగాణ పాలిటిక్స్లో, కొంత పొలిటికల్ సర్కిల్స్లో కూడా చర్చ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత కాంగ్రెస్ పార్టీ హవా లోక్సభలో కూడా కొనసాగుతుంది అనేది మూడ్ ఆఫ్ the nation ఇచ్చినటువంటి సర్వేలో మనకు అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో హవా కొనసాగుతుండడంతో పాటు 17 లోక్సభ స్థానాల్లో కూడా కాంగ్రెస్ 10 సెగ్మెంట్లను కైవసం చేసుకోబోతుందని కూడా పెద్ద ఎత్తున సర్వే రిపోర్ట్లో ఇచ్చి కొంత కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుంది. ఎందుకంటే గతంలో 3 సీట్లతో పాటు అదనంగా కాంగ్రెస్కి 7 సీట్లు రాబోతున్నాయి అనేది కూడా ఇవాళ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల యొక్క క్లియర్ పిక్చర్ని మూడ్ ఆఫ్ the నేషన్లో చెప్పడం జరిగింది. సో ఇక బీఆర్ఎస్ బీజేపీ చెరు 3 స్థానాలతో సరిపెట్టుకుంటుందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ గ్రాఫులు పార్లమెంట్ ఎన్నికల నాటికి పడిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అమాంతం 10 సీట్లకు ఎగబాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కేంద్రంలో ఎన్డీఏ 330 స్థానాల్లో విజయం సాధిస్తుందంటూ కూడా ఆ సర్వే యొక్క సారాంశం. అయితే ఈ సందర్భంగా India Today mood of the nation మనం ఎందుకు అంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి అని అంటే, గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలంగాణలో అనేక సర్వేలు మనం చూసాం. కానీ చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి సర్వే అత్యంత విశ్వసనీయంగా, మరోవైపు కొంత యాక్యురసీ పూర్తి స్థాయిలో కొంత వాస్తవానికి దగ్గరగా ఎగ్జిట్ పోల్స్ కానీ pre poll post poll surveys కూడా మనం చూసాం. అట్లాంటి సందర్భాల్లో ఇండియా టుడే ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్కి చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మ్యాచ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ జాతీయ స్థాయి సంబంధించినటువంటి mood of the nation India Today ఇచ్చినటువంటి సందర్భంగా మరి ఏపీ విషయం తీసుకుంటే కూడా సేమ్ చాణక్య స్ట్రాటజీస్ గత డిసెంబర్ నెల 31వ తారీఖున రిలీజ్ చేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రీపోల్ సర్వే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రీపోల్ సర్వే, దానికి కూడా ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతోంది ఇండియా టుడే ఇచ్చినటువంటి ఇవాళ మూడ్ ఆఫ్ the nation. అక్కడ India Today mood of the nation ఏమి ఇచ్చింది అంటే చాణక్య స్ట్రాటజీ ఇచ్చిందైనా ఇదైనా రెండు ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గానే కనిపిస్తుంది. ఎందుకంటే 52% tdp Janasena అలయన్స్తో ఓట్ షేర్ వస్తుంది అనేది India Today mood of the nation కానీ చాణక్య స్ట్రాటజీ ఇద్దరు సేమ్ ఎగ్జాక్ట్ ఫిగర్ ఇవ్వడం జరిగింది. సో మరోవైపు Janasena కూడా 6 to 8% అనేది కూడా ఇద్దరు సేమ్, రెండు రిపోర్ట్లు కూడా స్పష్టంగా రెండు సేమ్గా కనిపిస్తున్నాయి. మరోవైపు వైసీపీ గ్రాఫ్ కూడా 50 నుంచి 41% పడిపోతుందనే అంశాన్ని కూడా ప్రధానంగా చెప్పారు. ఇక tdp గ్రాఫ్ కూడా 4% పెరుగుతుంది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గానే ఇచ్చినటువంటి పర్సెంట్, అంటే 39 to 43% పెరగటం ఒక రిపోర్ట్ అయితే 40 to 45 అంటే రెండు కూడా అమాంతం దగ్గరగానే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. tdp అధికారంలోకి వస్తుంది అనేది కూడా అసెంబ్లీ ఎన్నికలకు ఖచ్చితంగా ఉంటుంది అనేది ఏపీకి సంబంధించినటువంటి రిపోర్ట్. అదే రిపోర్ట్ ఇవాళ మూడ్ ఆఫ్ the nation కూడా ఇస్తూ వస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి తెలంగాణలో 10 స్థానాలు కూడా కాంగ్రెస్ ఖాతాలోకి పడబోతున్నాయని కూడా ఇవాళ మూడ్ ఆఫ్ the nation ఇచ్చారు. కారు కమలం రెండు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల రేసుల నుంచి కొంచెం కేవలం 3 స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా కూడా ఒపీనియన్ పోల్లో సర్వే ఫలితాలు కాంగ్రెస్ పార్టీ హవానే స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం 17 స్థానాలకు గాను కాంగ్రెస్ 10, చెరి 3-3 స్థానాలకు కూడా పరిమితం కాబోతున్నట్టు కూడా సర్వే రిజల్ట్స్ చెప్తా ఉన్నాయి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంట్ ఎన్నికల పైన కూడా ఆశలు పెట్టుకున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ కూడా కొంత భారీ షాక్ తప్పుతుందని ఖచ్చితంగా చెప్పాలి. ఇక ఎంఐఎం కూడా ఎప్పట్లాగే ఒకే స్థానానికి పరిమితం అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 9 లోక్స్థానాలు కైవసం చేసుకుంటే మిగతా పార్టీల కంటే కూడా లీడ్లో ఉండగా సర్వే ప్రకారం 6 స్థానాలు కోల్పోయి కేవలం 3 స్థానాలకే పరిమితం కాబోతుంది. ఇక బీజేపీ గత ఎన్నికల్లో మొత్తం 4 స్థానాలు విజయం సాధిస్తే ఈసారి మాత్రం కేవలం ఒక స్థానం కోల్పోయి 3 చోట్ల మాత్రం గెలుస్తుంది అనేది కూడా ఈ సర్వే యొక్క సారాంశం. అయితే ఓవరాల్గా కనుక చూసుకుంటే దేశవ్యాప్తంగా మళ్ళీ అధికారంలోకి ఎన్డీఏనే రాబోతుంది అనేది కూడా మూడ్ ఆఫ్ the నేషన్లో స్పష్టంగా చెప్పింది. ఎన్నికల్లో మోడీ అలయన్స్ ఉన్నటువంటి మోడీ పార్టీ కంటే బీజేపీకి 335 ఎంపీ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. బీజేపీకి అత్యధికంగా 304 సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఆ కూటమికి 335 వచ్చే అవకాశం ఉంది. మరోవైపు 166 సీట్లకే ఇండియా కూటమి కూడా పరిమితం అవబోతోంది అనేది కూడా పెద్ద ఎత్తున సంచలనం రేపుతా ఉంది ఈ రిపోర్ట్. మరోవైపు ఉత్తరాదిలో బీజేపీ హవా ఉంటుంది అని కూడా చెప్తున్నారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలపైన రిలీజ్ అయినటువంటి ఇండియా టుడే సీఓటీ నిర్వహించినటువంటి mood of the nation opinion poll సర్వేలో కొంత ఈ విషయాలన్నీ సంచలనంగానే మారబోతున్నాయి. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానీ లేకుంటే బహిరంగ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది ఈ సర్వే రిపోర్ట్ పైన. మరోవైపు అబ్కీ బార్ 400 పార్ అని కూడా ప్రధాని నరేంద్ర మోదీ చెప్తున్నప్పటికి కూడా అది సాధ్యపడకపోవచ్చు. కేవలం 330 సీట్లకే ఎన్డీఏ కూటమి పరిమితమయ్యే అవకాశం ఉందని కూడా సర్వే తేల్చి చెప్పింది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైనటువంటి 272 సీట్ల మ్యాజిక్ ఫిగర్ను కూడా ఎన్డీఏ సునాయాసంగా సాధిస్తుందంటూ కూడా ఈ రిపోర్ట్ చెప్పింది. ఇక గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్డీఏ కూటమి దాదాపుగా 18 సీట్లను మాత్రమే కోల్పోయే అవకాశం ఉందని కూడా సర్వే చెప్తోంది. సో ఈ ఎన్డీఏ కూటమిలో పార్టీల అభ్యర్థులు ఓడిపోయే స్థానాల్లో కూడా ఇండియా కూటమి అభ్యర్థులు లబ్ధి పొందుతారని కూడా వెల్లడించింది. మూడ్ ఆఫ్ the nation సర్వేను 2023 December 15 నుంచి 28 వరకు కూడా నిర్వహించారు. ఈ వ్యవధిలో దేశంలో ఉన్నటువంటి అన్ని లోక్సభ స్థానాల్లో కూడా 35,801 మందిని సర్వే చేశారు. పార్టీల వారీగా, సీట్ల వారీగా, సీట్ల వాటా విషయానికి తీసుకొస్తే కనుక 543 లోక్సభ సీట్లలో 304 స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందంటూ కూడా సర్వే నివేదిక అంచనా వేసింది. 2019 ఎన్నికల్లో బీజేపీకి 303 స్థానాలు రాగా ఈసారి ఒక సీటు పెరగొచ్చంటూ కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ గత ఎన్నికల కంటే కూడా 19 స్థానాలను ఎక్కువగా సాధించి మొత్తం 71 స్థానాల్లో రెండో అతిపెద్ద పార్టీగా కూడా అవతరిస్తుందంటూ కూడా మూడ్ ఆఫ్ the nation చెప్తుంది. మొత్తం మీద దేశవ్యాప్తంగా చూసుకుంటే మళ్ళీ అధికారం ఎన్డీఏదే. తెలంగాణ విషయం తీసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ అత్యధికంగా 10 స్థానాలు కైవసం చేసుకోబోతుంది. ఆంధ్రాలో కూడా వైసీపీ ఓట్ షేర్ తగ్గుతోంది, tdp అలయన్స్ షేర్ కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. 4% నుంచి 5% వరకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఎన్డీఏ కూటమి మరొకసారి కేంద్రంలో అధికారంలోకి రాబోతోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగబోతోంది. అయితే ఇందాక నేను చెప్పినట్టుగానే ఆ రిపోర్ట్ ఏదైతే మూడ్ ఆఫ్ the nation రిపోర్ట్కి గతంలో మన చాణక్య స్ట్రాటజీస్ ఏపీ రిపోర్ట్ కానీ లేకుంటే తెలంగాణ ఎగ్జిట్ పోల్స్ కూడా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. So mood of the nation survey పైన మీ రాజకీయ అభిప్రాయాలు, అంటే సర్వేలో నిజంగానే బీజేపీకి 304 సీట్లు సాధ్యమా దేశవ్యాప్తంగా? మరోవైపు కాంగ్రెస్ తెలంగాణలో ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది? మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.